కోలీవుడ్లో ప్రముఖ నటుడైన SJ సూర్య తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. పవన్ కళ్యాణ్ హీరోగా ఖుషి సినిమాకు దర్శకత్వం వహించి పవన్ కళ్యాణ్ కెరియర్లోని అతిపెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చిన SJ సూర్య మహేష్ బాబుతో నాని సినిమాకు దర్శకత్వం వహించారు. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత స్పైడర్ సినిమాలో విలన్ పాత్రలో కూడా కనిపించారు. కానీ ఆ సినిమా కూడా ప్రేక్షకులను అంతగా మెప్పించలేకపోయింది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ SJ సూర్య మహేష్ బాబుకు హిట్ ఇవ్వలేకపోయాను అనే రీగ్రేట్ ఉందని పేర్కొన్నారు. స్పైడర్ సినిమాలో మీరు మహేష్ బాబుతో కలిసి నటించారు, కానీ నాని సినిమాకు మీరే దర్శకత్వం వహించారు. ఆ సినిమా ఫ్లాప్ అయినప్పుడు మీరు ఏమనుకున్నారు అని అడగగా SJ సూర్య ఆ సినిమా విషయంలో తాను చాలా బాధపడ్డానని అన్నారు. ఇప్పటి వరకు నాకు ఆ బాధ లోపల ఉంది. ఒక పెద్ద హీరో అవ్వాలని నేను ఇండస్ట్రీకి వచ్చాను, డైరెక్టర్నే అయిపోయాను. ప్రతి సినిమాను మనం ప్రేమతోనే చేస్తాం, కానీ ఆ తప్పు జరిగింది. ఆ టైంలో మహేష్ బాబు ఒక మాట అన్నారు, సార్ మీరు ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు, సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా I love you sir అని అన్నారు. పవన్ కళ్యాణ్కి ఒక మంచి వ్యక్తి ఇవ్వగలగాను, కానీ మహేష్ బాబుకి మాత్రం ఇవ్వలేకపోయాను అని రిగ్రెట్ ఉంది. ఎప్పటికైనా దేవుడు నాకు మళ్ళీ అలాంటి ఒక అవకాశాన్ని ఇస్తాడని నాకు నమ్మకం ఉంది. మహేష్ బాబు గారు ఒప్పుకుంటే ఆయనతో ఎప్పటికైనా ఒక సినిమా చేస్తాను అని అన్నారు SJ సూర్య.